రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మంత్రి సవిత అన్నారు. అన్నదాత సుఖీభవ నగదు జమ కావడంతో సత్యసాయి జిల్లా పెనుకొండలో రైతులు రెండు వందలకి పైగా ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న మంత్రి సవిత స్వయంగా ట్రాక్టర్ నడిపి సందడి చేశారు.
కళ్ళు మూసుకొని కూడా డ్రైవర్లు డ్రైవింగ్ చేస్తున్నారంటే ఈరోజు ఆర్ఎంబీ రోడ్ల ద్వారా, పాట్ హోల్స్ ద్వారా కూడా అన్ని రోడ్లు కూడా పూర్తి చేసాం. అదేవిధంగా అన్ని గ్రామాల్లో కూడా ఎన్ఆర్జీఎస్ ద్వారా రోడ్లు వేసాం. మరి రైతుల పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. గతంలో ఎప్పుడైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఈ రాష్ట్రం బాగుపడింది, పరిశ్రమలు వచ్చాయి, మహిళలు బాగుపడ్డారు, అనేక సెక్టార్స్ బాగుపడ్డాయి. మరి రైతాంగం, ముఖ్యంగా రైతాంగం బాగుపడింది. గతంలో మరి ఈ రాయలసీమ ప్రాంతంలో కూడా ఈరోజు సాగునీరు, తాగునీరు అన్ని రంగాల్లోనూ ఈరోజు మేము ఉన్నామంటే నిజంగా మాకు సాగునీరు అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు గారు అని తెలియాలి. ప్రతి ఒక్క పథకం అమలు పరుస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, ఒక మంచి ప్రభుత్వం, ఇది రైతాంగుల ప్రభుత్వం.